ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హనుమత్ జయంతి పండగ శుభాకాంక్షలు. రామతత్వాన్ని అవలంబించుకుందాం, నిత్యము రామనామాన్ని జపింపజేసుకుందాం, స్వామివారి ఆశీస్సులు పొందుదాం. ఐదు వందల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం. తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం. జాతకంలో ఉండబడిన గ్రహదోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం. పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పదహారు ఆరు నుండి ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజ భగవానుడు స్వక్షేత్రకారకుడు, వృషభ రాశిలో గురు భగవానుడు సంచార స్థితి, మిథున రాశిలో రవి బుధ శుక్ర సంచార స్థితి, బుధుడు స్వక్షేత్రకారకుడు, కన్యరాశిలో కేతు భగవానుడు, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కుజ భగవానుడు స్వక్షేత్రంలో, బుధ భగవానుడు స్వక్షేత్రంలో, శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము, మూడు గ్రహాలు స్వస్థ స్వక్షేత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకమని చెప్పి గమనించాలి. అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన, బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. karkataka రాశి వారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలి, అష్టమంలో ఉండబడిన శని భగవాన్ యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా, పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే karkataka రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా karkataka రాశి జాతకులే. karkataka రాశి యొక్క అధిపతి చంద్ర భగవానుడు. వీరికి చాలా సున్నితమైన స్వభావం కలిగి గళగళ పారుతున్న గోదావరిలాగా అన్నట్టుగా వీరి మాటల ప్రవాహంతో ఎంతటి వారినైనా వీరి కంట్రోల్లోకి తెచ్చుకోవడంలో వీరు చాలా సిద్ధస్తులు. మార్కెటింగ్ రంగంలో కానీ, హోటల్ వ్యాపారాలు, నీటి వ్యాపారాలు, కూల్ డ్రింక్స్, పాల ఉత్పత్తులు, స్వీట్ హౌసులు, అలాగనే చిరుబండారాలు, కిరాణం షాప్సు, మార్కెటింగ్ రంగంలో వీరికి అందవేశం చేయని చెప్పి గమనించగలగాలి. కాకపోతే గృహ భవన నిర్మాణాలు, మెటీరియల్ వ్యాపారాలు చేసే వారందరికీ చాలా యోగదాయకం. తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల తల్లిదండ్రుల యొక్క మాట, గురువుల మాట, మీ క్షేమాన్ని గురించి ఎవరైతే చెప్తే మరి దాన్ని వినే ప్రయత్నం చేయండి. స్థిరాస్తులు, చరాస్తులు మీ సొంతమవుతూ స్వగృహాలు, భవనాలు మీ సొంతమవుతాయని చెప్పి గమనించాలి. అష్టమంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున, అలాగనే అష్టమి పూర్ణిమ తిథి ఎందున దూర ప్రయాణాలు, వాయు ప్రయాణాలు, జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. కారణం ఏమిటి అనగంటే వర్షాకాలము ప్రారంభకాల స్థితిలో ఉండడం వలన చెట్ల కింద ఉండకపోవడం ఉత్తమోత్తమం. ఎందుకంటే ఈ సంవత్సరము అధికమైన వానలు, పిడుగులు, ఉరుములతో కూడుకున్న వాతావరణ పరిస్థితి అనుకూలంగా లేని ఉంటుంది కనుక ఈ అష్టమ స్థాన శని ప్రభావం చేత యంత్రాలతో, ఆయుధాలతో, ప్రకృతి విపత్తుతో కొన్ని గడ్డాలు పొంచి ఉన్నాయి కనుక తస్మా జాగ్రత్తగా ఉండే మానవ ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు వర్షం పడేటువంటి కాల సమయంలో చెట్ల కింద పశువుల కాపర్లు కానీ, గొర్రెల కాపర్లు కానీ, వ్యవసాయ సోదరి సోదరీమణులు కానీ అలాంటి కాల సమయంలో గొడుగును దగ్గర పెట్టుకొని వీలైనంత వరకు విపత్తులకు దూరంగా ఉండే మానవ ప్రయత్నం అన్న చేయండి. భాగ్యస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమికులకు వివాహము, భార్యాభర్తల ఆలోచనలు ఉన్నత స్థాయికి ఉంటాయి. కాకపోతే మూడో వ్యక్తులను అందులో దూడ్చుకోకుండా, అంటే చిన్న చిన్న విషయాలకు పక్కింటి వాళ్ళకు, ఎదురింటి వాళ్ళకు చెప్పుకోకుండా మీ యొక్క సమస్యను మీరు పరిష్కరించుకోగలిగినట్లయితే మీ దాంపత్య జీ జీవితం మూడు పూలు ఆరు కాయలు అని చెప్పి గమనించగలగాలి. రాజ్యస్థానంలో కుజ భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళే అన్ని పనులలో విజయం మీ సొంతమవుతుంది. లాభస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. వ్యయంలో మూడు గ్రహాలు ఉండడం వలన బుధాదిత్య రాజయోగ కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి కాలం. కానీ తొందరపాటు నిర్ణయం సరైన సమయం కాదు. పోలీస్ శాఖతో, రక్షణ శాఖతో, విలాసవంత వస్తువులతో, ఆయుధాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు. అపహాస్యం అసలే చేయొద్దు. ఉన్నదాంతో తృప్తి చెందండి. మౌనంగా ఉండండి, ధర్మంగా ఉండండి. అన్నింటా విజయం మీ సొంతమవుతుంది.